మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. నెల మొదలవగానే రాజులా బతికే మనం నెల చివరికి వచ్చేసరికి బంటులా ఎందుకు మారిపోతాం? జీతం అకౌంట్లో పడగానే మొదటి వారంలో రెస్టారెంట్లు, షాపింగ్ మాల్స్ మన అడ్డా. కానీ మూడో వారం వచ్చేసరికి స్నేహితుడు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడానికి కూడా భయపడతాం. ఈఎంఐలు, బిల్లులు, అప్పులు. ఈ సర్కస్లో మీలో ఎంతమంది రోజు ఫీట్లు చేస్తున్నారు? స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ అబ్బాయి పేరు రాహుల్. మీలో, నాలో, మనందరిలో ఒకడు. జీతం నెలకు 20,000 రూపాయలు. ఎన్నో ఆశలు, లక్షల ఆశయాలు. కొత్త బైక్ కొనాలి, ఫ్యామిలీని టూర్కు తీసుకెళ్ళాలి, సొంతంగా ఇల్లు కట్టుకోవాలి. కానీ నెల తిరిగేసరికి చేతిలో మిగిలేది సున్నా. పొదుపు అనే మాటకు రాహుల్ జీవితంలో చోటే లేదు. ఇలాంటి జీతంతో లక్షలు ఎలా దాచగలం? అదంతా పగటి కల అని కొట్టిపారేస్తాడు. ఒక 20,000 జీతంతో 5 సంవత్సరాల్లో 10 లక్షల రూపాయలు సంపాదించడం సాధ్యమేనా? ఈ ప్రశ్నకు సమాధానం ఖచ్చితంగా సాధ్యమే అని నేను చెప్తే మీరు నమ్ముతారా? నమ్మకపోయినా పర్లేదు, ఎందుకంటే ఈ 10 నిమిషాలు మీ జీవితంలో అత్యంత విలువైనవి కాబోతున్నాయి. రాహుల్ కథే మన విజయ గాథకు పునాది కాబోతోంది. రండి, మన ప్రయాణం మొదలు పెడదాం. ఒకరోజు రాహుల్ ఆఫీస్లో ఉండగా ఇంటి నుంచి ఫోన్. వాళ్ళ అమ్మకు అకస్మాత్తుగా ఆరోగ్యం పాడైంది. వెంటనే హాస్పిటల్లో చేర్పించారు. డాక్టర్లు అర్జెంటుగా 50,000 రూపాయలు కట్టమన్నారు. రాహుల్ తన అకౌంట్ చెక్ చేసుకున్నాడు. ఉన్నది కేవలం 2,000 రూపాయలు. గుండె ఆగినంత పనైంది. స్నేహితులను అడిగాడు. వాళ్ళది నెల చివరి పరిస్థితే. అప్పుల కోసం ప్రయత్నించాడు. సరైన క్రెడిట్ హిస్టరీ లేదని ఇవ్వలేదు. ఆ రోజు రాహుల్కు తెలిసొచ్చింది, మనం ఎంత సంపాదిస్తున్నామన్నది కాదు, కష్టకాలంలో మనల్ని ఆదుకోవడానికి ఎంత దాస్తున్నామన్నదే ముఖ్యమని. ఆ నిస్సహాయత అతన్ని కుదిపేసింది. అప్పుడే రాహుల్ జీవితంలోకి అతని స్నేహితుడు కిరణ్ వచ్చాడు. కిరణ్ జీతం కూడా 20,000 రూపాయలు. కానీ అతను ఎప్పుడూ ప్రశాంతంగా, ధైర్యంగా ఉంటాడు. రాహుల్కు ఆ 50,000 రూపాయలు సర్ది తన ఆర్థిక విజయానికి కారణమైన ఒకే ఒక రహస్య సూత్రాన్ని చెప్పాడు. అది మంత్రం కాదు, తంత్రము కాదు, అదొక సింపుల్ లైఫ్ చేంజింగ్ ప్రిన్సిపల్. అదే the 50/30/20 rule. ఏంటి ఈ 50/30/20 rule? ఇదేమైనా రాకెట్ సైన్సా? అస్సలు కాదు. ఇది మీ డబ్బును మీ కంట్రోల్లోకి తెచ్చుకునే ఒక సింపుల్ పవర్ఫుల్ టెక్నిక్. దీని ప్రకారం మీకు జీతం వచ్చిన రోజే దాన్ని 3 భాగాలుగా విభజించాలి. ఇప్పుడు రాహుల్ 20,000 రూపాయల జీతాన్ని ఈ రూల్ ప్రకారం విడగొట్టి చూద్దాం. మొదటిది 50% మీ అవసరాలు, అంటే 10,000 రూపాయలు. ఇవి మీరు బ్రతకడానికి తప్పనిసరిగా కావాల్సినవి. ఇంటి అద్దె, కరెంటు బిల్, నిత్యావసర సరుకులు, పెట్రోల్, ఫోన్ బిల్లులు. ఇక్కడ చాలా మంది చేసే తప్పు ఏంటంటే కోరికలను కూడా అవసరాల లిస్టులో కలిపేయడం. ఉదాహరణకు బ్రాండెడ్ బట్టలు కొనడం అవసరం కాదు, కోరిక. ఆఫీస్కు వెళ్ళడానికి బైక్ అవసరం, కానీ ఖరీదైన బైక్ కోరిక.
ఈ 10,000 రూపాయల్లోనే మీ నెలవారీ తప్పనిసరి ఖర్చులన్నీ సర్దుబాటు చేసుకోవాలి. అవసరమైతే తక్కువ అద్దె ఉన్న ఇంటికి మారాలి, లేదా అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి. రెండవది 30% మీ కోరికలు, అంటే 6,000 రూపాయలు. ఇవి మీ జీవితాన్ని ఆనందంగా మార్చేవి, కానీ లేకపోయినా బ్రతకగలిగేవి. సినిమాలు, స్నేహితులతో పార్టీలు, బయట భోజనాలు, కొత్త బట్టలు, అనవసరమైన గ్యాడ్జెట్లు. మీ ఎంటర్టైన్మెంట్ మొత్తం ఈ 6,000 రూపాయల్లోనే ఉండాలి. ఈ బడ్జెట్ను తెలివిగా వాడాలి. ప్రతి వారం మల్టీప్లెక్స్కు వెళ్లే బదులు ఇంట్లోనే స్నేహితులతో సినిమా ప్లాన్ చేసుకోవచ్చు. ఖరీదైన రెస్టారెంట్లకు బదులు అప్పుడప్పుడు మీకు ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ బడ్జెట్ దాటుతుందంటే మీరు మీ ఆనందాన్ని అప్పుతో కొంటున్నారని అర్థం. ఇక మూడవది అత్యంత ముఖ్యమైనది 20% పొదుపు పెట్టుబడులు, అంటే 4,000 రూపాయలు. ఇదే మీ భవిష్యత్తును నిర్మించే అసలైన భాగం. చాలా మంది నెలంతా ఖర్చులు పోగా మిగిలినదే దాద్దాం అనుకుంటారు, కానీ అది అతిపెద్ద తప్పు. జీతం వచ్చిన రోజే ఏ ఖర్చు పెట్టకముందు ఈ 4,000 రూపాయలను తీసి వేరే అకౌంట్లోకి మార్చేయాలి. దీన్నే పే your self first అంటారు. ఈ డబ్బే మీ అత్యవసర నిధి, మీ కలలను నిజం చేసే పెట్టుబడి. రాహుల్ ఈ ఒక్క సూత్రాన్ని తూచా తప్పకుండా పాటించడం మొదలుపెట్టాడు. ప్రతి నెల 4,000 రూపాయలను పక్కన పెట్టాడు. ఏడాది తిరిగేసరికి అతని దగ్గర 48,000 రూపాయలున్నాయి. అతని జీవితంలో మొదటిసారి అతని చేతిలో డబ్బు ఉంది, మనసులో ధైర్యం ఉంది. కానీ మన టైటిల్లో ఉన్నట్లు 10 లక్షల రూపాయల ప్రయాణం ఎలా? కేవలం పొదుపు చేస్తే 5 ఏళ్లలో అయ్యేది 2,40,000 రూపాయలు మాత్రమే. ఇక్కడే వస్తుంది అసలైన మ్యాజిక్, పొదుపును పెట్టుబడిగా మార్చడం. కిరణ్ రాహుల్ కు SIP గురించి చెప్పాడు, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. ఇది బ్యాంకులో ఆర్డీ లాంటిదే, కానీ ఇక్కడ మీ డబ్బు స్టాక్ మార్కెట్లోని మంచి కంపెనీలలో పెట్టుబడిగా వెళ్తుంది. దీనికి చక్రవడ్డీ అనే అద్భుతం తోడై మీ డబ్బు మీ ఊహకందని వేగంతో పెరుగుతోంది. చక్రవడ్డీ అంటే వడ్డీ మీద వడ్డీ రావడం. ఇది మీ డబ్బుకు రెక్కలు తొడిగి ఆకాశంలో పంపడం లాంటిది. ఉదాహరణకు రాహుల్ ప్రతి నెల ఆ 4,000 రూపాయలను ఒక మంచి మ్యూచువల్ ఫండ్లో SIP చేశాడు అనుకుందాం. సంవత్సరానికి సగటున 15% రిటర్న్ వస్తే 5 సంవత్సరాల తర్వాత మీరు పెట్టిన పెట్టుబడి 2.4 లక్షల రూపాయలు. కానీ చక్రవడ్డీతో పెరిగి అది అవుతుంది సుమారు 3.6 లక్షల రూపాయలు. అదే ప్రయాణాన్ని కొనసాగిస్తే 10 సంవత్సరాల తర్వాత మీరు పెట్టిన పెట్టుబడి 4.8 లక్షల రూపాయలు. కానీ మీ చేతికి వచ్చేది 11 లక్షల రూపాయల పైనే. ఇంకా చెప్పాలంటే వింటే మీరు ఆశ్చర్యపోతారు. 15 సంవత్సరాల తర్వాత అది సుమారు 27 లక్షల రూపాయలు అవుతుంది. చూసారా, 10 లక్షల మైలురాయిని దాటడం పెద్ద కష్టమేమీ కాదు. 10 లక్షల ప్రయాణంలో 50/30/20 rule మీ మొదటి అతిపెద్ద అడుగు. స్నేహితులారా, రాహుల్ కథ మనందరి కథ. ఆర్థిక స్వాతంత్రం అనేది మీ జీతం అకౌంట్లోని అంకెలపై ఆధారపడి ఉండదు. అది మీ ఆలోచన విధానంపై, మీ క్రమశిక్షణపై ఆధారపడి ఉంటుంది. మీరు 20,000 రూపాయలు సంపాదించినా, 2 లక్షల రూపాయలు సంపాదించినా ఈ 50/30/20 సూత్రం మీ జీవితాన్ని మార్చేస్తోంది. ఇక సాకులు చెప్పడం ఆపండి. ఈ రోజే, ఈ క్షణమే మీ ప్రయాణాన్ని మొదలు పెట్టండి. ఈ వీడియో చూడడం పూర్తవగానే మీరు చేయాల్సిన 3 పనులేంటంటే, మొదటిది, ఒక పుస్తకం తీసుకుని ఈ నెల మీ ఖర్చులన్నీ రాయండి. ఏది అవసరమో ఏది కోరికో మీకే అర్థమవుతుంది. రెండవది, 50/30/20 ప్రకారం మీ జీతానికి ఒక బడ్జెట్ను తయారు చేసుకోండి. మూడవది, జీతం వచ్చిన రోజే కనీసం ఒక 1000 రూపాయలు సిప్తో అయినా మీ పెట్టుబడి ప్రయాణాన్ని ప్రారంభించండి. ఎలా చేయాలో తెలియకపోతే భయపడకండి. రాబోయే వీడియోలో దాని గురించి వివరంగా చర్చిద్దాం. మీరు మీ డబ్బును గౌరవిస్తే ఆ డబ్బే మిమ్మల్ని గౌరవిస్తుంది. ఈ విలువైన సమాచారాన్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఎందుకంటే మనం ఒక్కరమే కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆర్థికంగా ఎదిగినప్పుడే మన సమాజం బాగుపడుతుంది. ఈ ఆర్థిక స్వాతంత్ర ప్రయాణంలో Koluguri TV మీకు తోడుగా ఉంటుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. నమస్కారం.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 News TVని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 News TVని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.